Friends, welcome back to my channel. ఈ వీడియో తీసి అయితే చాలా రోజులు అయితే అయిపోతా ఉందన్నమాట. ఇంకా ఎడిటింగ్ లేదు, అప్లోడింగ్ లేదు. ఇంకా మన ఇంటికి సౌకోట్ ఎక్కించిన రోజు వీడియో అనమాట ఇది. మన కొత్త ఇంటికి సౌకోట్ ఎక్కించి ఇంకా వీడియో అయితే తీసి పెట్టినా కానీ ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయలేదు కదా అని చెప్పి అయితే గుర్తుకొచ్చి మళ్ళీ ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం అయితే.
గుమ్మం పూజ చేసినాము. గుమ్మం పూజ అంటారు.
గుమ్మం పూజ అంటారు దాన్ని.
మెయిన్ గుమ్మం పూజ.
సౌకోటు పెట్టేసి ఇంకా ఏమంటారు, ఇంకా గోడలు స్టార్ట్ చేస్తారు కదా. ఫస్ట్ మంచి రోజు చూసుకొని సౌకోటు పెట్టిన తర్వాతనే గోడలు అనేది స్టార్ట్ చేస్తారు కదా, అట్లా అని చెప్పి
గుమ్మం ముంగట మంచిగా ముగ్గేసినావు కదా.
ముగ్గు ఏదో నాకు వచ్చి రానట్టే వేసిన అండి.
మంచిగా చేసినావు.
మంచిగా వేసిన, సింపుల్గా వేసేసిన, కలర్ జల్లు ఉంటానన్నమాట. ఇంకొక రోజు ముందే వచ్చి ఇదంతా కూడా క్లీన్ చేసుకున్నా, ఎందుకంటే అన్ని ఇటుకలు ఇంకా అవి ఇవి ఉండే అనమాట ఈ ప్లేస్లో మొత్తం కూడా. ఇంకా అంటే ఇంకా సెంటరింగ్ పని చేయాలి అంటే ఇంకా ఇది చెక్క ఇప్పేసిన తర్వాత అంత చెత్త చెత్త ఉండే తెలుసా. అయితే అసలు అన్ని ఏరేసిన మళ్ళీ.
మూలలు ఉండే అన్ని ఏరేసినావు. ఆపేసిర్రుగా.
అట్లా కాదు, ముందర ఏమైపోయింది, అన్ని కాయిదాలు కూడా అవన్నీ వచ్చి మన ఇంటి ముందరనే ఉన్నాయి. అంతా క్లీన్ చేసేసిన, అంతా గలీజ్ గలీజ్ ఉండే. నేను ముందు రోజు ఆడ కంకర గురించి
ముంగటోళ్ళు వాళ్ళంతా మన సైడే నూకిర్రు.
నేను అడిగిన, ఇదంతా ఏమంటారు ఇవి, వీటిని పేపర్లు అవన్నీ వస్తున్నాయి, ఎవరు వేస్తుర్రు ఇట్లా అనేసి అంటే, లేదు గాలికి కొట్టుకొస్తున్నాయి అనేసి అన్నారనమాట. ఇక సరే అయితే ఇంకేమనలేం కదా మనం చూడండి అనేసి అయితే నేను ఏమనకుండా ఇక మొత్తం కూడా అంతా సాఫ్ చేసేసిన. సాఫ్ చేసి ఇంకా సాంపి జల్దాము అనేసి అనుకున్నా కానీ ఇంకా అక్కడ పెండ దొరకదు కదా, సైలెంట్గా ఇక వచ్చేసిన. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే కలర్ తీసుకొని పొద్దున్నే మనము అట్లా చల్లితే మంచిగా ఉంటుంది అనేసి, అంటే ఇంకా తొందరగా ఎండిపోతుంది కదా. వీళ్ళు వచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, మనం ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా.
సౌకోటు కొత్త 7 ఫీట్లు ఉంది అది.
బాగుంది. 7 ఫీట్ల?
అడ్డం 7 ఫీట్లు, నిలువు 7 ఫీట్లు.
అవునా?
మొత్తం. కానీ డిజైన్ ఏం రాలే.
నేనేమనుకున్నా ఇట్లా కాకుండా ఒకటే సౌకోట్ వస్తే బాగుంటదేమో అనుకుంటే, ఇంకా ఫోటో పంపించేసరికి అది ఇంకా మంచిగా అనిపించేసరికి సైలెంట్ అయిపోయినా.
అంత
లాస్ట్ ఫినిషింగ్ బాగుంది. ఇక మేస్త్రి వాళ్ళు రాలేరు, వచ్చిరా ఈ టైంకి అసలు?
వచ్చిర్రు.
వచ్చి మరి ఏరు కనిపిస్తలేరు. అగో అన్న ఆడ ఒకడే కూర్చుండు, మేస్త్రి వాళ్ళు లేరు.
ఉన్న వచ్చిర్రు కానీ వాళ్ళు అవి సెట్ చేసేందుకు కూర్చుర్రు. ఆ కట్టెలు కావాలి కదా, నిలబెట్టాలి కదా సౌకోటు.
సౌకోట్లు నిలబెడతానికి నేను ఏమనుకున్నా తెలుసా, ఫస్ట్ సౌకోట్లు నిలబెట్టాలంటే ఫస్ట్ కొంచెం కింద సిమెంట్ పోసుకొని ఇటుకలు పెట్టి దాని మీద సౌకోటు పెట్టి అవి ఇంకా కడతారేమో. ఇక మళ్ళీ తర్వాత గోడలు కట్టేటప్పుడు సౌకోటు నేను ఆడ అది కంకణాలు కడుతున్నా.
నువ్వేం చేస్తున్నావు? ఏం ఆకులు అవి?
అవి తమలపాకులు.
తమలపాకులా?
తమలపాకులు.
దేవాన్స్ చూస్తున్నా.
గగన్ గడు ఎటు పోయిండు? అవును, ఈడ కనిపిస్తలేడు.
ఉంటాడు ఆయన ఏడుండో.
అవన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని ఈ సౌకోట్కి ఇంకా పసుపు కుంకుమ అవన్నీ పెట్టి బొట్లు పెట్టి పూజ చేసి లోపలికి పోవడమే.
లీలా పెట్టినాం. బావ, నేను, పెద్దనాయన, బాబు పట్టుకున్నాము. మేస్త్రి వాళ్ళు వచ్చిర్రు ఆల్రెడీ ఈ టైం.
వచ్చిరా?
కట్టెలు తీసుకురానికి మీదికి పోయారు. ఇంకా రెండు కట్టెలు ఇటు వచ్చినాయి, ఇంకా రెండు కట్టెలు కావాలి కదా.
ఇప్పుడు ఆ కట్టెలు ఈ కట్టెలు ఇట్లా పెట్టి కట్టేసిర్రు కదా, గట్టిగానే ఉంటదా ఇక?
ఆ గోడలు కట్టినాక కొంచెం తీసేస్తారు.
గోడలు కట్టిన తర్వాతనే ఈ కట్టెలను తీసేస్తారా?
గోడలు ఫస్ట్ లెవెల్ లేపుతారు కదా.
మరి కిందికెళ్ళి సిమెంట్ వేసి ఇటుకలు పెట్టి ఇట్లా కట్టాలి కదా, ఎట్లా జరుపుతారు?
జరుపుతారు కదా.
జరపచ్చు అప్పుడు, ఏం కాదు అట్లా చేస్తే.
జరుపుతారు.
పక్కన వాళ్ళేమో అట్లా చేయలేరు. ఎట్లా చేసిరంటే ఫస్ట్ కొంచెం కిందికెళ్ళి సిమెంట్ వేసేసుకొని దాని పైకి ఇటుకలు పెట్టి ఇంకా దాని మీద సిమెంట్ వేసి ఇక మళ్ళీ సౌకట్లు పెట్టేసిర్రు అనమాట. అంటే ఇక మళ్ళీ సౌకటాలు తీయరు, ఇక అట్లనే ఉంటుంది, ఫిక్స్డ్గా ఉంటుంది ఇక.
అంటే నువ్వు మన ఎందుకు పెట్టిరంటే ఈయన రాలేడుగా, బాబాయ్ రాలేడుగా, మీ మామయ్య.
మనదేమో ఉత్తగా ఇటుకలు పెట్టిర్రు. ఆహా, ప్లానింగ్ లేదనేసి అట్లా పెట్టిర్రా.
ఆ,
వైట్ కలర్ టవాల్ తీసుకొస్తే వైట్ కలర్ టవాల్కి పసుపు కుంకుమ అంతా వేసి అట్లా పెట్టేసిర్రు. అసలు రెడ్ కలర్ క్లాత్ తీసుకురావాలంట.
వద్దు, రెడ్ పెట్టొద్దు.
ఆ పక్కన వాళ్ళు రెడ్డే పెట్టిర్రు.
వాళ్ళకి దొరకక పెట్టిర్రేమో. రెడ్ పెట్టొద్దు అట్లా.
అసలు పసుపు అదే పసుపు కుంకుమ వేసి దాన్ని మొత్తం ఆ కలర్ చేసిరా, వైట్ కలర్ టవాల్ని చేసి దాంట్లో ఏమేమి వేసిర్రు?
వినాయక్. మరి
యాప కొమ్మలు, కొబ్బరికాయ, నవధాన్యాలు వేసి అది ఇట్లా మూట కట్టి ఆడ గుమ్మానికి కడతారా దాన్ని?
ఆ.
స్టార్టింగ్ లో కడతారా?
ఇల్లు అయిపోయేంత వరకు ఉండాలి, మళ్ళీ ఇంటి దావత్ చేసేంత వరకు ఉండాలి.
అప్పటి వరకు ఉండాలి కంపల్సరిగా.
అప్పుడు తర్వాత వేరేది వస్తుంది.
వేరే కొత్తది పెడతారు. మళ్ళీ మామిడి ఆకులు కూడా పెట్టలేరు అసలు. మామిడి ఆకులు పక్కన వాళ్ళు పెట్టిరు. అదే వాళ్ళు మేస్త్రి వాళ్ళు చెప్తారు అప్పటికి మామిడి ఆకులు పెట్టాలి పెట్టాలి అంటే వీళ్ళేమో బాపు వాళ్ళేమో వద్దంటారు మామిడి ఆకులు పెట్టొద్దు అనేసి.
ఆ, ఆ,
కానీ పక్కన వాళ్ళు మామిడి ఆకులు పెట్టిరు. అసలు ఏ దానికైనా ప్రతి దానికి మనకు మామిడి ఆకులే ఇంపార్టెంట్ కదా, ఏ పూజకైనా కూడా.
ఆ.
మరి మామిడి ఆకులే వద్దు పెట్టొద్దు అన్నారు అంటే ఇంకా మనం గృహప్రవేశం చేసుకొని ఇంట్లో పోయేటప్పుడే పెట్టుకోవాలి మామిడి ఆకులు పెట్టుకుంటే.
ఏమో మరి అట్లే పెట్టుకుంటారేమో కానీ ఇది వినాయకునికి సంబంధించినది ఇది.
ఏంటిది?
అంతే, ఏదైనా కొత్తది ఏదైనా స్టార్ట్ చేయాలంటే వినాయకుని పూజ లెక్కలు అనమాట ఇది.
మరి ఏ పూజ చేసినా కూడా మామిడాకులు కంపల్సరీగా పెడతారు కదా, ఎందుకు వద్దని చెప్పారు? నాకు అదే అర్థం కాలే, క్వశ్చన్ మార్క్.
అవి
ఇవి ఏమిటి?
అది ముత్యం పోవడం.
అది ముత్యం పౌడం. ఇవి ఎన్ని వేస్తారు అసలు?
అక్కడ మన కడప ఉంటది కదా, కడపకు ఏదో హోల్ వేసి పెట్టేస్తారు. అది ఏంటంటే కడప కింద పెడతారు. ఇది మన కడప జరపాలి కదా ఇప్పుడు అటు. కరెక్ట్ ప్లేస్ లో లేదు కదా.
అవునవును అవును. అందులోనే అట్లా వేసేసిరా.
ఇక మళ్ళా దానికి కిందకెళ్ళి పోవద్దని ఆడ పెట్టి లోపల పెట్టేసి దానిలో పసుపు కుంకుమ వేసి ఆ హోల్ లైట్గా ఉంటాయి కదా, మళ్ళీ వేసి పసుపు కుంకుమ పెట్టి అలా నవధాన్యాలు వేస్తారు ఇక.
ఆహా. ఆ హోల్ హోల్ ఉంది అటు. అందులో వేసేసిర్రు. అట్లా వేసుకోవాలా? అట్లా వేసుకుంటే మంచిదా?
వేస్తారు అట్లా పెద్దలు వేస్తారు ఇక అంతే.
పెద్దోళ్ళు వేస్తారు, ఇక మనం చూసినామో అంతే.
అవును.
అవి మీ చెల్లె డ్రమ్ వేసుకుంది ఎక్కింది పైన బొట్లు పెట్టడానికి అందలేదు.
<laughs> అంటే మరి 7 ఫీట్లు ఉంది గగన్ అంటే.
ఇదిగో గగనాడు ఉన్నాడు.
ఉన్నాడు కానీ చెప్పులు మాత్రం ఇప్పనే లేడు. బాబుగా నువ్వు ఎందుకు చెప్పులు ఇప్పలేవురా వీడియోలో? ఆ ఇప్పు తీసి పక్కన పెట్టిన వాడికి వేసుకొని నిలబడుతుంది, కరెక్ట్ మధ్యలో నిలబడుతుంది. మనం అందరం మేము బయట ఉంటే వాడేమో లోపల నిలబడి చూస్తుడు, నేనే జేజని నాకే పూజ చేయరి అన్నట్టుగా కదరా బాబు. అగో అట్లనే నిలబడుతున్నాడు. అగో మళ్ళీ ఆ నిలబడి చూస్తుండు, రారా ఇటు అంటే కూడా వస్తలేడు, చెప్పులు ఇడుస్తలేడు.
ఇక్కడ సైడ్ ఏమో పెద్ద ఆయన వేస్తాడు.
పెద్ద వేస్తున్నా. రెండు సైడ్లకి వేసుకోవాలి అవి. ముత్యం పవడం వేసి నవధ్యానాలు పోసి పసుపు కుంకుమ వేయాలా.
నవధాన్యాలు వేస్తారు.
మన పక్క వాళ్ళకి గొడవలు స్టార్ట్ అయినాయి, మరి మన ఎప్పుడు స్టార్ట్ అయితే ఏమో.
అయితే అయితే
ఇక మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. అది ఐదుగురు పెట్టాలంట బొట్లు. ఫస్ట్ అయితే ఇంకా లతా దీప పెట్టిన తర్వాత మొత్తం కూడా వాళ్ళు పెట్టిన తర్వాత ఇక చరణి నేను అమ్మ ముగ్గురం పెట్టేసినాం. ఇక మొత్తం ఐదుగురం అయినాం కదా. ఇక పెద్దమ్మ కూడా పెట్టింది. ఎంతమంది ఉంటే అంతమంది పెట్టొచ్చో లేకపోతే ఐదుగురు పెట్టొచ్చో నాకు తెలియదు. కానీ ఇక పెట్టిన తర్వాత ఇక కొబ్బరికాయ కొట్టేసి ఫస్ట్ లత కొట్టిన తర్వాత ఇక అందరం ఒక్కొక్కరం కొట్టినాం. బబ్బుగాడు కూడా కొబ్బరికాయ తీసుకుని కొడతా అనేసి.
అదే ఇద్దరం కలిసి కొడదామని పట్టుకున్నాము.
కానీ వాడి చేతికి గుచ్చుకుంటదిగా. వాడు ఆయన నువ్వు పట్టుకున్నావు కానీ అగో వాడు ఇంకోటి తెచ్చుకుని చూడాలి లెక్క. ఆ వీడియో రాలేదు ఇంట్లో కానీ ఆడు ఇంకోటి తెచ్చుకుండు, తెచ్చుకొని కొట్టడానికి ట్రై చేసిండు. ఇట్లా కొట్టిండు దాని మీద కానీ అది పగులుతుంది వాడికి. అగో అగో చేతుంది చూడు కొబ్బరికాయ. బాబు కొబ్బరికాయ కొట్టావారా నువ్వు ఇంటికి బంగారం? అగో, ఒక్కటేసరికి అగో వాటర్ రాలేవా?
నేను కొట్టిన కొబ్బరికాయ తీసింది, తీసి అందులో పెట్టుకుంది.
అది ఈడ ఎందుకు వెయిట్ చేస్తున్నాము అంటే అది ఇంట్లోకి పోయేటప్పుడు నిండు కుండతో అంటే బిందెనైనా సర్వ అయినా ఏదైనా సరే దాంట్లో వాటర్ తీసుకొని లోపలికి పోవాలంట. అయితే ఆడ ఇంతకు ముందుకు మనం యూజ్ చేసుకున్న సర్వాలు నీళ్ళు ఉన్నాయన్నమాట. అవి యూజ్ చేసినవి వద్దు అనేసి నిండు తీసుకురావడానికి ఫ్రెష్ తీసుకురావడానికి మోటార్ వేస్తే ఇంకా మేస్త్రి పైన పోయిండు. నేను పోదాం అనుకుంటే మేస్త్రి వచ్చిండు అనమాట. నేను పోతానమ్మా అనేసి ఫాస్ట్గా దెబ్బ ఎక్కుతా అనేసి పోయి మేస్త్రి పోయిండు. మేస్త్రి పోయి తీసుకురావడానికి పోయిండు. అందుకే వెయిట్ చేస్తున్నాం ఈడ. అంటే ఇది పూజ అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇంకా ఆడబిడ్డ వాళ్ళు లోపలికి కుడికాలు పెట్టి లోపలికి పోయిన తర్వాత వాళ్ళ వెనకాల మనం పోవాలి. 5 సార్లు అటు ఇటు పోయి, అంటే అటు పోవడం ఇటు రావడం 5 కౌంటింగ్ చేసుకొని ఇక మనం లోపల పోయి కూర్చోవాలన్నమాట.
వచ్చిండుగా.
ఎంతమంది ఉంటే అంతమంది. వచ్చిండు, ఒకసారి అది ఇచ్చిండు, మేస్త్రి తీసుకొచ్చిండు, హెల్ప్ చేసిండు.
నేను వీడియో కోసం ఆగిరేమో నేను.
ఏ కాదు కాదు, వీడియో కోసం కాదు. మేస్త్రి అట్లా పోవాలంట ఇంట్లకు, కొత్త ఇంట్లకు అట్లా కడప గడివిన తర్వాత ఎంతమంది అంతమంది రావాలంట. కానీ నువ్వు రాలేవు ఈ వీడియోలో. వచ్చినావు కానీ వీడియో మాత్రం కనిపించలేవు.
ఏ ఉన్నా
వీడియో వచ్చినావు లోపలికి, అంటే లోపలికి రావడం వీడియోలో కనిపించలేవు. అవి అట్లా తీసుకొని 5 సార్లు దేవుడికి మంచిగా మొక్కుకుంటా ఇల్లు మంచిగా తొందరగా మంచిగా కంప్లీట్ కావాలి. ఇల్లు అయిన తర్వాత కూడా అందరు మంచిగా ఉండాలి. ఇంకా పిల్లలకు పిల్లలు అందరు కూడా మంచిగా పుట్టాలి. అట్లా మొక్కుకుంటూ ఇక 5 సార్లు అటు ఇటు తిరగాలంట. వాళ్ళు చెప్తురు, పెద్దయినా చెప్తా ఉండు పక్కకెళ్ళి, పెద్దయినా బాపు అట్లా అనుకుంటా ఊర్రి అని. అది అంత సౌండ్ ఇక వినిపించేది కదా అని ఇది మళ్ళీ వాయిస్ ఓవర్.
బాగానే సౌండ్ చేసుకుంటూనే పోయారు కదా.
ఇక మొత్తానికి ఇక్కడ నీకు తెలుసా అసలు లతకు దీపకు సేమ్ శారీస్ తీసుకున్నాం కదా, కొంచెం కలర్ డిఫరెంటే. అయితే లతకు ఒకటి పెట్టడమే ఇక్కడ వీడియోలో వచ్చింది, దీపక్ పెట్టింది, చరణికి ఫ్రాక్ తీసుకున్నాం కదా, ఆ వీడియో అయితే రానే లేదు. అంటే అన్నకు నేను ఫోన్ ఇచ్చిన వీడియో తీసిండేమో అనుకున్నా, తర్వాత ఇది మొత్తం అన్ని క్లిప్స్ యాడ్ చేసిన అయితే ఆ వీడియోనే మిస్ అయిపోయింది. ఇంకా మొత్తానికి ఫైనల్ గానే అయితే ఇట్లా ఇంకా వీళ్ళకి బట్టలు పెట్టేసి ఇంకా కాలు మొక్కేసినాం.